తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుని యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవునిని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు. వారిని నమ్ముకొనుకుడి, వారి ప్రాణము వెడిలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన స్తుతి కీర్తనగా దావీదు చేత రచించబడింది అని నూట నలభై ఐదు ప్రారంభం నుంచి అయితే కనుక మనం చెప్పచ్చు. సో ఇదే కీర్తన ఈరోజు మన బ్రతుకు దగ్గరికి వచ్చినా ఎక్కడా కూడా ఏమీ తేడా లేకుండా మనమందరము కూడా ఈ కీర్తనే దేవునికి పాడాలి, లేదా దేవుని సన్నిధిలో మనం విజ్ఞాపన చేయాలి. ఈయనైతే చెప్తున్న మాట ఒక రాజు అయ్యుండి చెప్తున్న మాట. లేదు, ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభుని యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చిన ఆయన కూడా ఇదే కీర్తనని ఆయన అయితే కనుక పాడినట్టుగా పాటించినట్టుగా మనం చూడొచ్చు. ఆయన సిలువ శిక్షా సమయంలో ఆయన చేసిన పని అయితే కనుక ఇదిగో ఈ కీర్తన అనుసరించే నడిచాడు ఆయన. ఆయన ఏమంటున్నాడు అనుకున్నప్పుడు ఒకసారి చూడండి, యెహోవాను స్తుతించుడి అనగా యెహోవానంటే ఉన్నవాడైన దేవుని స్తుతించండి, ఎప్పటికీ ఉండేవాడైన దేవుని మీరందరూ కూడా స్తుతించండి. నా ప్రాణమా యెహోవాను స్తుతింపము, నా జీవిత కాలమంతయు యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవునిని కీర్తించెదను. అంటే ఎల్లప్పుడూ కూడా నా నోట ఎవరి కీర్తి ఉంటుంది? లోకంలో ఈరోజు మనుషులకు మనమైతే కనుక జిందాబాదులు కొడుతున్నాం, జై కొట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు మనుషులు కొద్దిపాటి ధనము కలిగిన వారు ఉంటే కనుక వారిని అయితే కనుక కీర్తించేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదైనా ఒక ఉన్నతమైన పదవిలో ఉంటే కనుక వారిని కీర్తించేవాళ్ళు ఈరోజు లోకంలో ఉన్నారు. మనుషులకి ఎవరైనా కొద్దిపాటి సహాయం చేయగలిగే స్థితిలో ఉన్నారు అనుకుంటే వారి వలన మనకి మేలు కలుగుతుంది అనుకున్నప్పుడు అవతల వారిని కీర్తించటం లోకంలో ఉన్న మానవులన్న మనకి అందరికీ అలవాటు అయిపోయిందండి. ప్రైజింగ్ the lord కాదు ఈరోజు, ప్రైజ్ the man అన్నట్టుగా అయితే కనుక మనుషుల దగ్గరకు వచ్చేటప్పుడు మనుషుల్ని స్త్రీ కీర్తించే పరిస్థితిలోకి మనం వెళ్ళిపోతున్నాం. కానీ ఈరోజు అయితే కనుక స్థితి ఎలా ఉందంటే మనుషులు పొగుడుకునే పరిస్థితి మన దగ్గరకు వచ్చిందనుకుంటే యేసుప్రభు వారిని బట్టని కానీ లేకపోతే విశ్వాసులు అనుకున్న దేవుని సేవకుల దగ్గరకు వచ్చేటప్పుడు వాళ్ళైతే మాత్రం ఒక్కటే చెప్తున్నారు, మీరు స్తుతించాలి అనుకుంటే కనుక ఒక్కరినే స్తుతించండి, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తను సృష్టించండి, మీ ఒంట్లో జీవాన్ని పోసిన ప్రాణం ఇచ్చిన ఆ దేవుని స్తుతించండి.
మీ బ్రతుకాలంలో అనుక్షణము కూడా మిమ్మల్ని కాచి కాపాడుతున్న దేవునిని మీరు స్తుతించండి. మీకు ఆపద కలిగినప్పుడు, మీకు ప్రమాదం కలిగినప్పుడు రక్షించే దేవుణ్ణి మీరు స్తుతించండి. మీ ఒంట్లో అనారోగ్యం వచ్చినా, మీ కుటుంబంలో కలతలు వచ్చినా, మీ మనసు చెడి ఒక విధంగా చూస్తే కనుక మానసికంగా మీరు కృంగిపోయినప్పుడు కూడా లేవనెత్తగలిగే శక్తి గల దేవునిని మీరు స్తుతించండి. లోకంలో మనుషులకి ఇవేవి కూడా సాధ్యం కాదండి. లోకంలో మనుషులైతే కనుక బేరాలు పలుకుతున్నప్పుడు ఆడంబరంగా చెప్తూ ఉంటారు, గర్వంగా మాట్లాడతారు. నేనున్నాను కదా, నీకు అభయం ఇస్తానని చెప్పి చాలామంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎదుటివారి ప్రాణాన్ని రక్షిస్తానని చెప్పి వాళ్ళు వాగ్దానాలు చేస్తారు, కానీ తమ ప్రాణాలకే దిక్కు లేకుండా పోయే పరిస్థితిలో ఈరోజు లోకంలో మనుషులు ఉంటారు. వారు ఎంతటి వారైనప్పుడు కూడా వారు కూడా నశించు మృగములను పోలిన వారు కదా అంటాడు. ఒక మృగం సింహం దగ్గరికి వస్తే కనుక చూడడానికి దానికి అందమైన రూపం అన్నట్టుగా దాన్ని జూలు చూస్తే, దాని వీరత్వం, దాని శూరత్వం చూస్తే కనుక ఆహా ఏముంది కదా అనుకుంటాం. ఓ సింహాన్ని చూసినప్పుడు, ఒక పులిని చూసినప్పుడైతే కనుక పేరు కూడా పెట్టుకుంటారు. నేను సింహాన్ని, నేను పులిని అని చెప్పుకోవడానికి కూడా చాలామంది ప్రయత్నించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ లయన్స్గా, టైగర్స్గా మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. చూడడానికి అది మృగం, మహాబలమైన మృగం. ఏనుగులు సైతం పడగొట్టగలిగేంత శక్తి అయితే కనుక ఆ సింహానికి ఉంటుంది. పెద్ద పెద్ద మృగాలు కూడా అయితే కనుక వాటి ముందైతే కనుక బలాదూరుగా పారిపోతూ ఉంటాయి. అందుకని సింహం అనుకున్నాం కానీ ఆహా అనుకుంటారు. అదైతే కనుక అడవికి రాజు అన్నట్టుగా, కింగ్ అన్నట్టుగా చెప్తారు. కరెక్టే. ఏం చేయగలదు ఇంతకీ? ఆ సింహమే ఏదో ఒక రోజు అయితే కనుక వేరొకరికి ఆహారంగా మారిపోద్దన్న సంగతి మీకు తెలుసా? ఆ సింహం ఒంట్లో బలమున్నంతసేపు, బ్రతుకున్నంతసేపు ఎన్నో జీవుల్ని చంపేస్తుందట. అది ఎన్నో జీవుల్ని చంపింది కనుకనే అది బలవం బలంగా కనపడుతుంది కనుకనే దాన్ని గొప్పగా కీర్తిస్తున్నారు. అంతేకాని అది ఎవరికి జీవం పోయిదో. సింహం వలన ఈరోజు ప్రపంచానికి ప్రయోజనమే ఏమీ ఉండదండి. ఎవరి ప్రాణాన్ని అది కాపాడదు, ఎవరికైతే కనుక అది మేలు చేసేది కాదు, కూడు పెట్టేది అంతకంటే కాదు. పది మందిని కొట్టుకు తినటమే సింహం యొక్క లక్షణం. ఒక పులి అనుకున్నప్పుడు కూడా పది మంది జీవుల్ని, పది జీవుల్ని చంపి తినటమే పులి యొక్క లక్షణం అంటే. కానీ ఈరోజు మనుషుల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా అలాంటి పులులుగా, సింహాలుగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. ఎదుటివారిని కొట్టుకుని బ్రతకటమే తప్ప ఎదుటివారికి పెట్టడం గురించి ఈరోజు ఎవరు ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. మనుషుల మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. ఎదుటివారి అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. ఎదుటివారు బలహీనతను అడ్డం పెట్టుకునే కనుక ఈరోజు మనుషులు తాము సృష్టిగా భోజనం చేస్తున్నారు. కష్టపడేది ఒకరు, ఆరుగాలము శ్రమించి కష్టపడేది ఒకరు, ఏ పని చేయకుండా అయితే కనుక మనుషులకి అబద్ధం చెప్పి మోసం చేసి భయపెట్టి బెదిరించి బ్రతికేసేది మరొకరు. లోకంలో ఇలాంటి పద్ధతులతోనే మనుషులు ఉన్నారు. ఇలాంటి స్థితిలో అయితే కనుక ఆ రోజు యేసుప్రభు వారిని కూడా చెప్పారట. పిలాతు ముందు నుంచున్నప్పుడు యేసుప్రభు వారి శిక్షా సమయంలో పిలాతు ముందుకు వస్తే జడ్జి గారు, ఆ దేశపు గవర్నర్ గారే జడ్జి గారు, అంటే ఉన్నతమైన సుప్రీంకోర్టు లాంటి వాడు ఆయన. ఆ సుప్రీంకోర్టు జడ్జి ముందు యేసుప్రభు వారు నుంచున్నప్పుడు పిలాతు అంటున్నాడు, చూడు వీరు నీ మీద ఎన్నెన్ని నేరములు మోపుతున్నారు, పొద్దున్నే వచ్చావు నా దగ్గరికి, మా ఆవిడ కూడా నాకైతే కనుక నిన్ను గురించి రికమెండేషన్ కూడా చేసింది, నీ మీద నాకైతే కనుక మంచి అభిప్రాయమే ఉన్నది, నువ్వు ఏ తప్పు చేయలేదని కూడా నేను అనుకుంటున్నాను, నీలో పాపము లేదని కూడా నేనే ఒప్పుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఒక పని చేయి, నన్ను బ్రతిమలాడుకో, నాకు అర్జీ పెట్టుకో, నేను ఏ తప్పు చేయలేదని నా ముందు చేతులు జోడించి నిలబడవు. నేను అవుననుకుంటే కనుక నేనైతే చంపేయగలను, నేను కాదనుకుంటే నేను రక్షించగలను. కాబట్టి నన్ను బ్రతిమలాడుకో, నువ్వు బ్రతకాలి అనుకుంటే కనుక నువ్వు బ్రతిమలాడుకో అన్నాడట. ఈరోజు మన లోకంలో మన బ్రతుకంతా అదే కదండి. ఈరోజు మనం బ్రతకాలి అనుకుంటే కనుక ఈరోజు ప్రతి మా ప్రతి వారిని కూడా ఈరోజు బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. భర్తను బ్రతిమలాడుకుంటే కనుక ఈరోజు మనకు మనుగడ లేదు. భార్యను బ్రతిమలాడకపోతే కనుక ఈరోజు భోజనం ఉండదు. పిల్లల్ని బ్రతిమలాడకపోతే మనకు మనశ్శాంతి ఉండదు. తల్లిదండ్రులు బ్రతకపోతే కనుక చివరికి మన జీవితంలో నెమ్మది ఉండదు. అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా, అధికారుల దగ్గరికి వచ్చినా, నాయకుల దగ్గరికి వచ్చినా అందరినీ బ్రతిమలాడుకుంటూ బ్రతికేస్తున్నాం మనం. ఈరోజు మనకంటూ ఆత్మవిశ్వాసంతో తల ఎత్తుకు తిరగలిగే స్థితి లేదండి. తప్పని పరిస్థితి అయిపోయింది. అంతా కూడా బ్లాక్మెయిలింగ్ మనుషులండి. నేను చెప్పినట్టు నువ్వు వినకపోతే, నా ముందు నువ్వు చేతులు కట్టుకుని కూర్చోకపోతే నీకు ఏదో ఒక విధంగా నీకు నష్టం కలిగిస్తాను. పుల్లలో పెట్టడం బాగా అలవాటు కదా, వెనక నుంచి గోతులు తవ్వటం ఈరోజు లోకానికి బాగా అలవాటు అండి. లోకంలో వారు ఎంత వారైనప్పటికీ కూడా పెద్ద పెద్ద రాజకీయవేత్తలు అనుకున్న వారు కూడా గోతులు తవ్వే పైకి వస్తారండి. పుల్లలు పెట్టే వాళ్ళ నాయకులుగా మారిపోతారు. మీకు తెలుసో లేదో, వారు ప్రధానమంత్రులు అనుకున్నా ముఖ్యమంత్రులు అనుకున్నప్పుడు కూడా రాజకీయం అంటేనే పుల్లలు పెట్టడం, రాజకీయం అనుకుంటేనే గోతులు తవ్వటం, రాజకీయం అంటేనే ఎదుటివాడిని బురదేసేయటం. నెట్ట నిలువున ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని అయితే కనుక అసాసినేషన్ అంటారు. వ్యక్తిత్వ హననం అంటే కనుక మనకున్న యథార్థతను కూడా అయితే కనుక అవతల వారు క్యాష్ చేసుకునే పరిస్థితిలో ఉంటారు. అందుకనే అవతల వారి నుంచి మనకి ఏ ముప్పు కలగకుండా ఉండాలనుకుంటే మనం ఎప్పుడూ కూడా రెండు చేతులు ఇలా పెట్టుకొని కనపడిన ప్రతి వాడికి కూడా మనం దండం పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఈరోజు లోకంలో రివాజు. ఈ లోకంలో మనం బ్రతకాలనుకుంటే కనుక అందరి ముందు వినయంగా ఉండటమే. ఏమాత్రమైనా కొంచెం తల ఎత్తామనుకుంటే ఇక అంతే, వాళ్ళ మనస్సులో అయితే కనుక పెదవుల కింద నా సర్ప విషాన్ని బట్టి వాళ్ళు చూస్తూ ఉంటారు, ఎప్పుడు దొరుకుతావా, ఎప్పుడు కాటేసేద్దావా అని. నువ్వు అవతల వారి చెప్పినట్టు వినకపోతే కనుక నిన్ను గురించి మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్లో పాయిజన్ అన్నట్టుగా అందరికీ నిన్ను గురించి అయితే కనుక చెడుగా చెప్పడం ప్రారంభిస్తారు. అందుకని బ్రతిమలాడకుండా ఏదీ లేదండి. ఇక్కడ కూర్చున్న మీ అందరూ కూడా మీ భర్తల్ని బ్రతిమలాడకుండా మీ బ్రతుకు లేదు. వాళ్ళు తప్పు చేస్తున్నారని తెలుసు, వాడు దుష్టుడు దుర్మార్గుడని కూడా తెలుసు, వాడు తాగుబోతు అనుకున్నా, జోదగాడు అనుకున్నా, వ్యభిచారం అనుకున్నా కానీ ఈరోజు భార్యలు బ్రతిమలాడుకుంటూ బతికేస్తున్నారు. లేదనుకుంటే కనుక కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది కదా, కాపురం కూలిపోద్ది కదా, ఇందుకు ఒంటి మీద దెబ్బలు పడతాయనే ఉద్దేశంతో ప్రతి భార్య చేసే పనితే. అలాగే భర్తల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా చాలామంది భార్యల విషయంలో గయ్యాళీలుగా మారిపోయిన వాడు ఏమనంటే కనుక చిన్నదానికి పెద్ద కేకలు వేసుకుంటూ అరుపులు కేకలు. ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు కనుక బ్రతిమలాడుకుంటున్నారు చాలామంది. కనీసం ఒక పూట భోజనం తింటాను కూడా అయితే కనుక బ్రతిమలాడి టీ పట్రా అని ఆజ్ఞాపించే స్థితిలో ఈరోజు చాలామంది లేరండి. బ్రతిమలాడుకుంటాం, కొంచెం టీ పెడతావా, కొంచెం తలనొప్పిగా ఉంది టీ ఇస్తావా అని బ్రతిమలాడుకునే దౌర్భాగ్యులు ఎక్కువ మంది ఉన్నారు ఈరోజు.
భార్యను ఎలా వినియోగించుకోవాలో ఉపయోగించుకోవాలో కూడా తెలియని పరిస్థితులు. పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎరా ఎక్కడికి వెళ్ళావు, ఇప్పటివరకు ఎక్కడున్నావని గట్టిగా అరవటానికి లేదు. ఏమన్నా అంటే కనుక వాడు ఏం చేస్తాడో తెలియదు. నేను ఇంట్లోంచి వెళ్ళిపోతానంటాడు, లేకపోతే చచ్చిపోతానంటాడు. తల్లిదండ్రులు ఈరోజు అయితే కనుక పిల్లల్ని బ్రతిమలాడుకుని పెంచాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. ఎవరితో మాట్లాడినా ఏది చేసినా చేయకుండా పనులు చేస్తున్నప్పుడు కూడా నోరు మూసుకుని అయితే కనుక ఈరోజు బతకాల్సిన పరిస్థితి. అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా అక్క చెల్లి దగ్గరకు వచ్చినా ఏమంటే వాళ్ళ నుంచి ఏ గొడవ వస్తుందో తెలియదు. ఒక మంచి మాట చెప్పినా వినగలిగే స్థితిలో లేకుండా బ్రతిమలాడుకుంటూ ఈరోజు బ్రతుకుతున్నాం. మన బ్రతుకు బ్రతిమాలతంతోనే సరిపోతుందండి. అధికారుల్ని మనం బ్రతిమలాడుతున్నాం, నాయకుల్ని బ్రతిమలాడుతున్నాం. రోడ్డు మీదకి వెళ్ళినా ఇంట్లో ఉన్న ప్రతి చోట కూడా అయితే కనుక ఈరోజు తగ్గించుకుని బ్రతిమలాడుకుంటూ తిరగటమే మన బ్రతుకు అయిపోయింది. ఈరోజైతే కనుక బ్రతిమలాడుకుంటూ బ్రతకటమే ఈరోజు మనకి రివాజు అయిపోయిన పరిస్థితిలో మనం ఉన్నామండి. అందుకే నేను అంటున్నాడు, నాకు ఈ బాధ లేదు. లోకంలో మనుషులు బ్రతిమలాడాలనుకుంటే కనుక ఎన్ని ఎంతమందిని బ్రతిమలాడాలో తెలుసా? నా జీవితకాలం అంతా అందరినీ బ్రతిమలాడుకుంటూనే బతకాలి. లోకంలో కనుక ఒకవేళ దేవుని విడిచిపెట్టి మనుషుల మీద కనుక మనం ఆధారపడితే ప్రతి ఒక్కరూ కూడా మన చేత కాళ్ళు పట్టించుకోవడానికే ప్రయత్నిస్తారు. ప్రతి ఒక్కరూ మన కాళ్ళు పట్టించుకోవడానికి ప్రయత్నిస్తారు. అందుకనే విజ్ఞులు అనుకున్న వాళ్ళందరూ కూడా దేవుని ఆశ్రయించిన వాళ్ళందరూ ఒకటే నిర్ణయానికి వచ్చారు. ఈ బాధ మనకి లేకుండా ఉండాలనుకుంటే ఒక్క దేవుని పాదములు పట్టుకుంటే చాలు. నేను దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలు. నేను దేవుని యందు అయితే కనుక భయభక్తులు కలిగి ఉంటే నా పక్షంగా దేవుడు అందరినీ నా పాదముల చెంతకు తీసుకొస్తాడే తప్ప నేను ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరత రాదు. ఇదే రెండవ అధ్యాయంలో అయితే కనుక కీర్తన గ్రంథం చదువుతున్నప్పుడు అదే దావీదు గారు చెప్పారు, నీ శత్రువులను నీ పాదముల కింద ఉంచే వరకు నువ్వు వచ్చి నా కుడిపార్శ్వమును కూర్చో కదా అని. ఈరోజు ఎవరైతే కనుక దేవుని కుడిపార్శ్వమును కూర్చుంటారో, ఎవరైతే కనుక దేవుని సన్నిధిలో కూర్చుంటారో వారి శత్రువుని పిలిచి మరి వారి పాదముల దగ్గర పెడతానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. మీరు దేవుని దగ్గర ఉన్నంతసేపు శత్రువులు మీ దగ్గరకు వస్తారు, మీ కాళ్ళ దగ్గరికి. మీరు దేవుణ్ణి విడిచిపెట్టారనుకుంటే మీరే వెళ్ళి ఎదుటివాడు కాళ్ళు పట్టుకోవాలి. ఏది బెటరు? మీరు దేవుని దగ్గర ఉన్నంతసేపు మీ దగ్గరికి, మీ కాళ్ళ దగ్గరికి అందరూ వస్తారు. ఒకవేళ కనుక మీరు దేవుణ్ణి విడిచిపెట్టారనుకోండి, మీరే లోకంలో ఉన్న అందరి కాళ్ళు పట్టుకోవాలి, ఒక్కరు కాదు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి వారిని కూడా ఈ రోజైతే కనుక మనం బ్రతిమలాడుకోవాల్సిన దుస్థితి వస్తుంది ఇక్కడ. అందుకని కీర్తనాకారుడైతే కనుక అక్కడ చెప్పేటప్పుడు అంటాడు, ఆ మాట దగ్గరికి వస్తే రెండో వచనం మూడో వచనం చదువుతున్నాను, రాజుల చేత నేను నరుల చేత నేను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. బండగా చెప్పాడు దావీదు గారు. ఈ బండగా చెప్పింది అయితే కనుక యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చిన తర్వాత వెయ్యి సంవత్సరాలు చూస్తారు కానీ చాలామందికి అది అర్థం కాలా. దేవుణ్ణి నమ్ముకోండి, రాజుల వలన మనుషుల వలన మీకు రక్షణ కలుగుద్దా? రక్షణ ఇస్తానని చెప్తారే తప్ప ఎవడో మిమ్మల్ని రక్షించేవాడు కాడు. ఊరికే మీ దగ్గర ఊడిగించి చేయించుకుంటారు అంతే.
నీకు ఏదో చేస్తానని చెప్పైతే కనుక నీ దగ్గర ఊడిగం చేయించుకుంటారు. వాడుకున్నంతసేపు వాడుకుని అయ్యో సారీ ఏమనుకోవద్దు, నేను అనుకున్నాను కానీ చేయలేకపోయాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి హాస్పిటల్కి, ఇంకేముంది అంతా ఇంత ఇంత అంటాడండి. అంతా ఇంత అని కూడా చెప్పైతే కనుక వేలికి వేలు లక్షలకు లక్షలు అయితే కనుక డబ్బులు కట్టించుకుంటారు డాక్టర్ గారు. ఓ ఫైన్ మార్నింగ్ అయితే కనుక ఏమంటారు, మేము చాలా వరకు ప్రయత్నించామండి, మేము చాలా కష్టపడ్డామండి, అన్నీ చేసాం, కానీ ప్రాణాన్ని రక్షించలేకపోయాం. ఏం చేస్తాం? పేషెంట్ డెడ్ అంటే కనుక ఏం చేస్తారు? అయిన డబ్బులు దొబ్బేసిన తర్వాత చేసేదేంటి? కోర్టులో రాయల్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది అదే, మనమే గెలుపు, అవతల వాడిని చీల్చి చండాడేద్దాం, నేను కనుక ఆర్గ్యుమెంట్ చేస్తే కనుక కుమ్మేస్తానంటాడు ఆయన. డబ్బుల మీద డబ్బులు ఆయనకి లక్షలు లక్షలు ఇచ్చుకునే పరిస్థితి వస్తుందండి. మనకున్న సొమ్మంతా ఆయనకి ఇవ్వాలి. ఇన్ని చేసిన తర్వాత చివరికి ఒక సమయంలో అయితే కనుక కేసు ఓడిపోయిన తర్వాత ఏమోనండి మన పక్షాన్ని కొంచెం సాక్ష్యాలు సరిగా లేవండి, మాటలు కోటలు దాటిపోతాయండి. వాళ్ళు మనకేదో మేలు చేస్తున్నట్టుగా మన కాళ్ళు పట్టించుకునే పరిస్థితి వస్తుందండి. దేవుని విడిచిపెట్టి మనుషులు నమ్ముకుంటే కనుక చివరికి నువ్వు సాధించేది ఏమీ లేదు సరికదా, అందరి కాళ్ళు మొక్కాలి. అందుకని ఇక్కడ ఏమన్నాడు తెలుసా భక్తుడు? దేవుని కాళ్ళు పట్టుకోండి. నిన్ను నన్ను సృష్టించిన వాడు కదా, మన కన్న తండ్రి అయిన దేవుడు, నీ ఒంట్లో ప్రాణం పోసినవాడు, ఈరోజు నువ్వంటూ ఉన్నావు అనుకుంటే కారణభూతమైన దేవుడు. ఆయన కాళ్ళు నువ్వు పట్టుకుంటే లోకంలో ఎవ్వరి కాళ్ళు పట్టుకోవాల్సిన ఆవశ్యకత రాదు. ఒకటే గుర్తు, బండ గుర్తు. నువ్వు దేవుని పాదములు పట్టుకుంటే కనుక లోకంలో ఏ మనిషి పాదములు పట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళే వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటారు. అలా కాకుండా నువ్వు దేవుని విడిచిపెట్టావు అనుకో, సపోజ్ మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరి కాళ్ళు నువ్వు పట్టుకోవాలి. నీ భర్త కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాలి, నీ భార్య కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాలి, నీ పిల్లల కాళ్ళు పట్టుకోవాలి, నీ తల్లిదండ్రుల కాళ్ళు పట్టుకోవాలి, అన్నదమ్ములు వచ్చినా అక్క చెల్లి వచ్చినా ప్రతి వారి ముందు చేతులు జోడించి నిల్చోవాలి. నీకు దేవుని యొక్క బలము లేకపోతే, దేవుని యొక్క సపోర్ట్ లేకపోతే అందరికీ నువ్వైతే కనుక బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని యేసు ప్రభువారు పిలాతు ముందు నుంచున్నప్పుడు చెప్పు నన్ను బ్రతిమలాడుకో అన్నట్టుగా మాట్లాడాడు. హేరోదురాజు ముందు నుంచినప్పుడైతే నన్ను బ్రతిమలాడుకో చెప్పు అన్నాడు. యేసు ప్రభు వాళ్ళని ఉద్దేశించి ఒక్క మాట కూడా నోరు తెరవాల. నిన్ను అడగటం ఏంటి? పైనుండి ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము లేదు. నేను ఏమవ్వాలో అన్న సంగతి నేనేమవ్వాలన్న సంగతి నన్ను సృష్టించిన సృష్టికర్త అనే దేవుడు చెప్పాలి. నా ఒంట్లో ప్రాణం మీద అధికారము కలిగిన దేవుడు నువ్వెవడు నాకు చెప్పడానికే? యేసు ప్రభు అయితే కనుక బోల్డ్గా చెప్పేశాడు, ధైర్యంగా చెప్పేశాడు అన్నమాట. యేసు ప్రభు ఒకటే చెప్పాడు, నువ్వెవడు ఆయన అన్ని చేయటానికి? నాకు ఏదైనా జరగాలనుకుంటే కనుక అది ఎవరి చేతిలో ఉంటుందో తెలుసా? దేవుడి చేతిలో. నువ్వేంటి భయపెట్టినంత మాత్రం చేత నీ కాళ్ళు పట్టుకోవాలా? నువ్వు బెదిరించినంత మాత్రం చేత, నువ్వేదో ఆశ చూపించినంత మాత్రం చేత ఎందుకు ఇవన్నీ? లోకంలో మనుషులైతే కనుక ఎలాంటివన్నీ ప్రయోగించి మనందరూ కూడా వాళ్ళ పాదాక్రాంతులుగా చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మనుషుల కోసం కాకుండా, మనుషులకు భయపడేటట్టు కాకుండా దేవుడు.
నన్ను సృష్టించిన వాడు దేవుడు. ఈరోజు నేనంటూ ఉన్నాను అనుకుంటే కారణం దేవుడు. ఆయన పరమందు ఉన్నాడు. ఎవరైతే కనుక తల పైకెత్తి దేవుడు చూస్తారో, ఆ పరమందున్న దేవునికి ఎవరైతే కనుక తమ్మును తాము అప్పగించుకుంటారో, ఆయన చెంత ఉండటానికి ఎవరైతే ఇష్టపడతారో, ఆయన దేవుని చెంత ఉండే వాళ్ళ దగ్గరికి, వారి కాళ్ళ దగ్గరికి అయితే కనుక వారి శత్రువులు కూడా వచ్చి ఉంటారట. నువ్వు దేవుని దగ్గర ఉంటే కనుక నీ శత్రువులు నీ కాళ్ళ దగ్గరికి వస్తారు. నువ్వు దేవుణ్ణి విడిచిపెడితే నీ శత్రువులు కాళ్ళు నువ్వు పట్టుకోవాల్సి వస్తుంది. మాట అర్థమైందా? సింపుల్ టెక్నిక్ అండి. మీరు దేవుని చెంత ఉన్నప్పుడు శత్రువులు మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటారు. నువ్వు దేవుని విడిచిపెడితే కనుక నీ శత్రువుల దగ్గరికి నువ్వు వెళ్ళి వాళ్ళు బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏది కరెక్ట్? లోకాన్ని బ్రతిమలాడుకుందామా, దేవుణ్ణి బ్రతిమలాడుకుందామా? మన గౌరవం కాపాడుకోవాలనుకుంటే కనుక దేవుని దగ్గర మనకైతే కనుక మనకు మేలు కలుగుతుందా, లేకపోతే మనుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు బ్రతిమలాడుకుంటే కనుక మన మేలు కలుగుతుందా? ఎవరికి వాళ్ళు ఒకసారి ఆలోచించి విధేయతతో అయితే కనుక దేవుని సన్నిధిలో ఉండటానికి, విజ్ఞతతో అయితే కనుక ఆ దేవాతి దేవునికి మనం అందరం కూడా సమర్పించుకోవడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరమందున్న మా తండ్రి, దయగల మా దేవా, మీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మమ్మను ప్రేమించారు ప్రభువా.